హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Public Pulse Media. రాజధాని అమరావతి అప్డేట్స్లో భాగంగా ఈరోజు మనం ఒక మంచి వీడియోనైతే తీసుకువచ్చామండి. దాని గురించి తెలుసుకోబోయే ముందు మన సబ్స్క్రైబర్లో ఒక సబ్స్క్రైబరు ఏమని అడిగారు అంటే, ఈ ఫైవ్ రోడ్డు గురించి అప్డేట్ కావాలని నన్ను అడిగారండి కామెంట్ల రూపంలో. ఇక మనం ఈ ఫైవ్ రోడ్డు గురించి ఈరోజు ఈ వీడియోలో అప్డేట్ని అయితే తెలుసుకోబోతున్నాం. అక్కడ పనులు ఎలా జరుగుతున్నాయో కూడా ఇప్పుడు చూడబోతున్నామండి. ఇక్కడ మనం చూస్తున్నది ఏంటి అని అంటే, అనంతవరం దగ్గర ఈ ఈ ఫైవ్ రోడ్డు ఏదైతే ఉందో, భారీగా తవ్వుతున్నటువంటి ఈ కొండవీడు వాగు కెనాల్ ఎక్కడైతే ఉందో, ఈ ఈ ఫైవ్ రోడ్డు ఎక్కడ క్రాస్ అవుతుందో ఆ ప్రాంతంలో ఒక బ్రిడ్జిని అయితే నిర్మిస్తూ ఉన్నారండి. ఇప్పుడైతే మనం ఆ బ్రిడ్జి తాలూకు పనులని వివరంగా చూడొచ్చు. ఇక్కడ నిర్మాణం జరుగుతున్న బ్రిడ్జు ఈ ఫైవ్ రోడ్డు ఎక్కడైతే కొండవీడు వాగు కెనాల్ని క్రాస్ అవుతుందో దానిపైన నిర్మిస్తున్నటువంటి బ్రిడ్జి, దాని తాలూకు పనులని ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ మీ అందరికీ ఒక విషయం చెప్పాలండి. ఏంటంటే ఈ ఈ ఫైవ్ రోడ్డుకు సంబంధించిన ఈ బ్రిడ్జి మనం చూస్తున్నటువంటి నిర్మాణం జరుగుతున్నటువంటి ఈ బ్రిడ్జి తాలూకు పనులు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో అసలు పనులే మొదలు కాలేదండి. అప్పుడు ప్లాన్ మాత్రమే ఉంది, పనులు మాత్రం మొదలు పెట్టలేదు. ఇప్పుడు మరలా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజధాని అమరావతిలో పనులు మొదలైన తర్వాత ఇక్కడ ఈ ఫైవ్ రోడ్డుకు సంబంధించిన పనులు కూడా మొదలయ్యాయండి. చూడొచ్చు, బ్రిడ్జి నిర్మాణం అయితే జరుగుతూ ఉంది. ఇదంతా కూడా ఈ మధ్య జరిగినటువంటి పనేనండి. ఈ బ్రిడ్జి తాలూకు కార్మికులందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మీ అందరికీ ఒక విషయం అయితే చెప్పాలండి. ఏంటంటే ఈ ఈ ఫైవ్ రోడ్డు ఏదైతే ఉందో ఇది తుళ్ళూరు ఊరిలో నుంచి ప్రయాణిస్తుంది మరియు వెలగపూడి ఊరిలో నుంచి ప్రయాణిస్తుంది. కాబట్టి ఈ రోడ్డు నిర్మాణం అనేది అంతగా ఇంకా మొదలు కాలేదు. మిగతా రోడ్లన్నీ కూడా ఎన్ సిరీసు మరియు ఈ సిరీస్ రోడ్లన్నీ కూడా పనులు మొదలయ్యాయి, జరుగుతూ ఉన్నాయి. కానీ ఈ ఈ ఫైవ్ రోడ్డు పనులు మాత్రం అంత వేగంగా జరగట్లేదు. ఎందుకంటే ఈ ఊర్లో నుంచి వెళ్తుంది కాబట్టి ఈ రోడ్డు నిర్మాణం అనేది కాస్త నెమ్మదిగా జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చండి, ఈ బ్రిడ్జి తాలూకు పనులని జ ఎలా చేస్తూ ఉన్నారో కూడా మనం చూడొచ్చు. మొత్తం పిల్లర్స్కి సంబంధించిన వర్క్ అయితే ఇక్కడ జరుగుతూ ఉందండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ బ్రిడ్జి ఎక్కడ నిర్మిస్తున్నారు అని అంటే అనంతవరం దగ్గర అయితే ఈ కాలువని క్రాస్ చేసే దగ్గర ఈ బ్రిడ్జిని అయితే నిర్మిస్తున్నారు. పనులు ఎలా జరుగుతున్నాయి అనే విషయాన్ని మనం గమనించవచ్చు. మనం పదే పదే చెప్పుకుంటూ ఉన్నాం, ఎన్ సిరీస్ రోడ్లు కానీ ఈ సిరీస్ రోడ్లు కానీ ఈ కొండవీడు వాగు కెనాల్ని క్రాస్ చేసే దగ్గర ప్రతి చోట కూడా బ్రిడ్జి నిర్మిస్తున్నారు అని. ఈ ఫైవ్ రోడ్డు తాలూకు పనులు ఇప్పుడిప్పుడే ఊపందుకుంటున్నాయండి. దానికి నిదర్శనం ఈ బ్రిడ్జి నిర్మాణమే మనం చూడొచ్చు.
అయితే మనం వీడియో తీసుకుంటుంటే మనం వీడియో తీసుకునే దగ్గరికి ఒక ఇంజనీర్ అయితే వచ్చారండి. ఇంజనీర్ వచ్చినప్పుడు నేను ఆయన అడిగాను, ఎందుకు సార్ రోడ్ల నిర్మాణం అనేది కాస్త లేట్ అవుతుంది ఎందుకు రాజధాని అమరావతిలో అని నేను అడిగినప్పుడు ఆయన చెప్పిన సమాధానం ఏంటి అని అంటే అండి, మామూలుగా రోడ్లు అయితే మామూలుగా చదును చేసేసి కంకర తోలేసి అలాగే తొక్కించేసి రోడ్డునైతే వేస్తారు. కానీ రాజధాని అమరావతిలో రోడ్ల నిర్మాణం అనేది చాలా ప్రతిష్టాత్మకమైనది. ఎందుకనంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ మరియు మరియు రెండు వైపులా కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ మరియు రోడ్డుకి నడి మధ్యలో కూడా ఈ డ్రైనేజీ, మూడు డ్రైనేజీలు వస్తాయండి రోడ్డులో. అలాగే దాని పక్కనే ఎలక్ట్రిసిటీ మరియు ఈ ఈ టెలిఫోన్ వైర్లు, అలాగే వాటర్ పైప్ లైన్లు, దాని తర్వాత సైకిల్ ట్రాక్లు మరియు దాని తర్వాత వాకింగ్ ట్రాక్లు మరియు దాని తర్వాత గ్రీనరీ వస్తుందండి. అందువలన ఇంత పని ఉంది కాబట్టి ఈ రాజధాని అమరావతిలో రోడ్ల నిర్మాణం అనేది చాలా లేటుగా జరుగుతుంది అని ఆయన చెప్పడం జరిగింది. ఒక్కసారి కనుక రోడ్ల నిర్మాణం కనుక పూర్తయిపోయినట్లయితే రాజధాని అమరావతికి పూర్తిగా కళ అయితే వస్తుందండి. మనకి ప్లాన్ మొత్తం అర్థమైపోతుంది. అప్పుడు ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూసి కంపెనీలు అయితే పెట్టుబడులు పెట్టడానికి వస్తాయని ఆ ఇంజనీర్ గారు మనతో చెప్పడం జరిగింది. అది నేను మీకు ఈ వీడియో ద్వారా క్లియర్గా చెప్తున్నానండి. ఏది ఏమైనప్పటికీ కూడా మన సబ్స్క్రైబర్ అడిగినటువంటి అప్డేట్ ఏంటంటే ఈ ఫైవ్ రోడ్డు తాలూకు పనులు చూపించమని, దాని తాలూకు పనులనైతే ఇప్పుడు నేను మీకు చూపిస్తూ ఉన్నాను. ఈ ఫైవ్ రోడ్డు నిర్మాణం అయితే ఇంకా చాలా జరగవలసి ఉందండి. ఇప్పుడిప్పుడే పని అయితే మొదలైంది. ఇది ఈ ఫైవ్ రోడ్డు గురించి పూర్తి అప్డేట్. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా తెలియజేయండి. అందరికీ చిన్న విన్నపం అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా పబ్లిక్ పల్స్ మీడియా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మన పబ్లిక్ పల్స్ మీడియా ఛానల్లో రాజధాని అమరావతికి సంబంధించిన ప్రతి అప్డేట్ను కూడా ప్రతిరోజు మీ కళ్ళ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ అయినట్టయితే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. అందరికీ మరొకసారి నమస్కారం అండి. దయచేసి పబ్లిక్ పల్స్ మీడియా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ వేసుకోండి.